ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు వి ఆల్ లవ్ యూ అండ్ అరే చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చింది అందరూ వేసు ఓ వేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలుసా అసలు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇండియాలో ఒక మూడు వందల మందికి వచ్చింది పద్మవిభూషణ్ అంత రేర్ అంత రేర్ అవార్డ్ అది అది చిరంజీవి గారికి మన తెలుగు స్టేజ్ నుంచి వచ్చింది మనం అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము సో చిరంజీవి గారికి అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ లెట్ సెలబ్రేట్ సెలబ్రేట్ ఇప్పుడు చిరంజీవి గారు నేను క్వశ్చన్లోకి వచ్చేస్తా నాకు చాలా డౌట్లు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను మీ ఏవీ చూస్తున్నప్పుడు మా అందరికీ మీ జర్నీ తెలుసు ఆ జర్నీ చూసినప్పుడల్లా మళ్ళీ లోపల ఎమోషన్ కలుగుతుంటుంది ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు ఫర్ ఎగ్జాంపుల్ మీ మా నాన్న మిమ్మల్ని ఫస్ట్ టైం షేర్ చేసినప్పుడు మా నాన్న కన్నీళ్ళు వచ్చేసిన ఎందుకంటే మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ప్రేమించి అదొక ఎమోషను ఎస్పెషలీ ఆ టైమ్స్లో అదొక విపరీతమైన ఎమోషన్ అలాంటిది మా కొడుకు వల్ల నేను చిరంజీవి గారితో స్టేజ్ మీద ఉన్నా నన్ను కౌగిలించుకుంటున్నారు అన్నది ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడుకునే ఎన్నో రోజులు ఇప్పటి మొన్నటి మొన్నటి వరకు కూడా మాట్లాడుకునే ఇన్సిడెంట్ అది అంత స్ట్రాంగ్ ఎమోషన్ సో నాకు తెలియదు మా నాన్నకు తెలియదు మేము ఈరోజు ఇక్కడ ఉంటామని మీరు ఎప్పుడన్నా ఊహించారా ఈరోజు మీరు మెగాస్టార్ చిరంజీవి అవుతారని మీకు ఈ పద్మభూషణ్ పద్మవిభూషణ్ ఇంత గుర్తింపు ఇంత ప్రేమ అవుతారని మీరు ఎప్పుడన్నా మీరు యంగ్ ఉన్నప్పుడు ఎలా ఆలోచించేవారు ఎప్పుడైనా ఊహించారా ఇది నా ఫస్ట్ డౌట్ ఆ ఊహ ఒకే రోజు మొదలవలేదు నా ఇంట్రెస్ట్ నేను అలా పెంచి పోషించుకుంటూ వెళ్ళే తరుణంలో నాకు కొన్ని విజువల్స్ అనేది నాకు కనపడుతూ ఉండేవి ఊహించుకుంటూ ఉండేవాడిని దానికి కారణం బహుశా నాకు చిన్నప్పుడు ఏర్పడిన చిన్న తారస్పడినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నేను టెన్త్ క్లాస్లోనూ డిగ్రీల్లోనూ డ్రామాలు వేసినప్పుడు కాలేజీ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు స్కూల్ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తుంటే అందరూ ఏ ఇతనే ఆ సినిమా ఆ కథలు అవి ఆ నాటకంలో చేసింది అది అని అందరూ పొగుడుతుంటే మొత్తం చాలా గర్వంగా ఉండేది అది రుచి మరిగే నేను ఆ రకంగా నా మైండ్ సెట్ లేదా ఒక లాంటిది నాకు ఆ క్షణానే పడింది అనుకుంటాను నేను నటుడు నవ్వాలని ఒక నటుడు అయితే ఇంతమంది అటెన్షన్ ఉంటుందా మన కాలేజీ ఫస్ట్ వచ్చిన సరే ఇంతమంది మనం ఇంకా చూడరే అలాంటిది నటుడు అయితే సెలబ్రిటీ అయితే ఇంత ఇదిగా అన్నది అక్కడి నుంచి ఆ దాన్ని నర్చర్ చేసుకుంటూ పెంచి పోషించుకుంటూ అలా అలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆల్వేస్ నా దృష్టి ఏంటంటే నేను ఏదైతే నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని వందల మంది వేల మంది నన్ను చూస్తారు చూడాలి అంటూ అలా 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 డే ఆఫ్టర్ డే ఇయర్ ఆఫ్టర్ ఇయర్ పెరుగుతూ వచ్చిన మాట వాస్తవం సినిమాల్లోనే రాణించాలి సినిమాల్లోనే ఉండాలి అంటూ నా ఇష్టదైవమైన ఆంజనేయ స్వామిని నేను స్మరించుకుంటూ ఆయనతో సంభాషించుకుంటూ ఆయనతోటి బేరసారాలు ఆడుతూ నువ్వు నన్ను ఆ పోషని తీసుకువెళితే నేను నీ కోసం ఈ త్యాగాలు చేస్తాను నీ కోసం ఇంత క్రమశిక్షణతో ఉంటాను నన్ను ఆ పోషని తీసుకువెళ్ళు అంటూ నిరంతరం ఆయనతో ఇంట్రాక్ట్ అవుతూనే వచ్చేవాడిని దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అనే దాని గురించి కానీ దేవుని నమ్మకం అనేది పక్కన పెడితే దేవుడు అనేది నథింగ్ బట్ ఈ ప్రకృతి దేవుడు ఈజ్ నథింగ్ బట్ అవర్ ఇన్నర్ కాన్షియస్నెస్ అంతరాత్మ అంతరాత్మకు నువ్వు ఏదైతే ఫీడ్ చేస్తావో ఏదైతే సో చేసుకుంటూ నర్చర్ చేస్తూ నీళ్లు పోసుకుంటూ పెంచి పోషించుకుంటావో వన్ డే యు అటైన్ దట్ యు రీచ్ దట్ గోల్ అదే ఈరోజు జరిగింది ఇప్పుడు మీరు కాబట్టి నీకు షార్ట్ ఆన్సర్ ఎస్ ఊహించారు ఈ పోషకులు రావాలని ఊహించారు అందుకే వచ్చారు మీరు ఓకే స్కూల్లో నటించారు ఆ ప్రేమ మీకు నచ్చింది ఈ పొజిషన్ సినిమా మీకు ప్రేమ సినిమాలో ఈ పొజిషన్కి రావాలనుకున్నారు ఊహించారు కానీ ఫస్ట్ టైం ఆ డెసిషన్ మీరు తీసుకొని మీ అమ్మా నాన్న వాళ్ళతోనూ చెప్పింటారు కదా ఇప్పుడు ఊరు నుంచి సిటీకి రావాలి నా కెరియర్ ఇది అనుకుంటున్నాను అన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు దానికి నా అదృష్టం కొద్దీ మా నాన్నగారు కూడా చిన్న సినిమా పిచ్చి ఉంది అందుకని ఆయన అందులో రాణించలేకపోయారు కానీ కొడుకు వెళ్తానంటే ఆయనకి ఇష్టమే కానీ ఏమో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రతికూల పరిస్థితులు ఏముంటాయో ఉంటాయో తను రాణించగలడా లేదా అన్నది నాకున్నంత నమ్ముకున్న నాన్నగారికి లేక సంశయించారు లేదు నాన్న నేను ఖచ్చితంగా వెళతాను అది ఇది నువ్వు జస్ట్ పంపించు అని అంటే సరే నాన్న అయితే వెళ్ళు ఇన్స్టిట్యూట్ చేరుతానన్నావు కాబట్టి టెక్నికల్గా నేను నేర్చుకుని వస్తున్నా ఉంటున్నాను కాబట్టి ఐ విల్ అప్రిషియేట్ అండ్ ఐ వెల్కమ్ ఇట్ బట్ ఓన్లీ థింగ్ ఈజ్ ఒకవేళ రాణించలేకపోతే ఐసీఏడబ్ల్యూ చేరు నైట్ కాలేజెస్ అదేనా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందంటే ఆయన కోసం చేరేది తప్ప నేను అందులో డౌట్ ఉండి అటు కాకపోతే ఇటు అనే డౌట్ నాకు లేదు అందుకని ఆయన కోసం చేరాను ఆరు నెలల్లో ఐసీడబ్ల్యూఏ ఆఫీసేను ఇదే కంటిన్యూ చేసి వచ్చారు ఫిలిం ఇన్స్టిట్యూట్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉండగానే మొదటి సినిమా ఆ తర్వాత రెండో సినిమా ఆ సినిమా ఫినిష్ అవ్వకుండా మూడో సినిమా అట్లా వరుసగా వచ్చినాయి విజయాల్ ఐ ప్రౌడ్లీ ఐ కెన్ సే నాకు భగవంతుడు ఆఫీసులకి ఫోటోలు తీసుకొచ్చి ఇది నా ఫోటో సార్ నేను యాక్ట్ చేస్తాను సార్ అని చెప్పే ఒక పరిస్థితి నాకు కల్పించలేదు అది చాలా గర్వంగా ఫీల్ అవుతాను ఆ భగవంతుడు ఆ ఆల్మెట్ నాకు ఇచ్చేటువంటి ఒక ప్రైడ్గా ఫీల్ అవుతాను నేను ఎవరికి ఎక్కడికి ఏ ఆఫీస్కి వెళ్ళలేదు నేను ఆ ఫస్ట్ సినిమా మీకు ఎట్లా వచ్చింది సార్ అది కూడా కాక అంటే ఇది చాలా మంది తెలిసేమో అనుకుంటున్నాను నేను మళ్ళీ మళ్ళీ చెప్పరా చెప్పరా వద్దా ఆపేద్దామా సరే చెప్తాను అయితే ఓకే నేను ఇన్ ఇన్స్టిట్యూట్ చేరుతున్నాను సెవెంటీ ఎయిట్ మేకి నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ అయిపోతుంది నైన్టీన్ సెవెంటీ ఎయిట్కి సెవెంటీ సెవెన్ ఇనీషియల్ అంటే జనవరి ఆ ప్రాంతంలో నా స్నేహితుడు సుధాకర్ అని వాడు మంచి అవకాశం వచ్చింది కానీ పునాది రాళ్ళు అనే సినిమాలో ఐదుగురులో ఒక వేషం చేయాల్సి వచ్చింది ఆ వేషం చేస్తే నా సినిమాలో నువ్వు చెయ్యవు చేయలేవు వద్దు అని భారతీయ రాజా గారు అన్నారు నాకు వెళ్ళి వాళ్ళ దగ్గర నో చెప్పాలంటే భయంగా ఉంది నువ్వు కొంచెం వస్తే కనుక నేను నో చెప్తాను కొంచెం ఉంటుంది అంటే వాడికి భరోసాగా పదం వెళదాం అని చెప్పి వెళ్ళాను అండ్ వెళితే చేయడంటే అదేట్లాగా సడన్గా మేము ఫిబ్రవరిలో పెట్టుకున్నాం షూటింగ్ రాజమండ్రి అన్ని సెట్ చేస్తాం రాకపోతే ఎట్లాగా అది అనిసరికి లేదంటే నాకు గొప్ప అవకాశం వచ్చింది కిలకే పోగు రైలు తూర్పు తూర్పుకు వెళ్ళే రైలు అని ఆ సినిమా తమిళ్లో అండ్ దానికి సరే ఏమైతే చేయడండి మావాడు అనవసరం వాడు కెరీర్ పాడు చేయకండి పదరా అని ఆ ఒక నిమిషం నువ్వు చేస్తావా అని నేనా నా ఫిల్మ్ మేక్ మేక అవుతుంది అప్పుడుగా నేను చేయకూడదు ఇట్స్ కమిట్మెంట్ అండ్ మ్యాండేట్ అన్నాను ఆ తర్వాత రెండు రోజులు వచ్చి నా ఇంటి ముందు కూర్చోరు వాళ్ళు కాదు ఎవరు లేరు నువ్వు చూస్తుంటే కొంచెం బాగున్నా చెయ్యి అని చెప్పేసి సరే మాకు కాలేజ్ ఇన్స్టిట్యూట్లో మాకు ఈ స్క్రీన్ టెస్ట్ల కోసం ఒక రోజు వెచ్చిస్తాం సో మనం ఇది అవకాశం ఎందుకు తీసుకోకూడదనే ఉద్దేశంతో నేను సరే వస్తాను అన్నాను అది ఫిబ్రవరి మంత్ ఫస్ట్ టైం రాజమండ్రిలో నా పేరు మార్చుకుని కెమెరా ముందు నిలబడింది ఆ సినిమా సెవెంటీ ఆ సినిమా పూర్తి అవ్వలేదు ఆ షూటింగ్ జరుగుతుండగానే అందులో నా యాక్టింగ్ చూసి కానీ నా ఎంతూజిజం చూసి కానీ అందులో ఉండే అసోసియేట్ ప్రాణం ఖరీదు అనే సినిమా కూడా అసోసియేట్ అతను చెప్పాడు కుమార్కి సార్ ఇట్లా సినిమా చేస్తున్నాము మన చూడండి మన క్యారెక్టర్ అంటే అని చూ పిలిచారు బ్రహ్మాండంగా ఉంది ఓకే రఫ్ అండ్ టఫ్గా ఉంటాడు మనకు అవసరం క్యారెక్టర్కి పాలేరు క్యారెక్టర్కి బాగానే ఉంటాడు అని చెప్పి ఆ సినిమా ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా బాపు గారు రాజమండ్రికి స్కౌటింగ్ వచ్చారు మనూరి పాండవులు సినిమాకి ఆ సినిమా షూటింగ్లో నన్ను చూసి మనం అనుకునే క్యారెక్టర్కి ఆ రఫ్ క్యారెక్టర్కి ఎబ్బే బాగుంటాడే అని వాళ్ళు బుక్ చేస్తారు ఆ సినిమా చూసిన తో బాలచంద్ర గారు మహాన్ బావుడు డైరెక్టర్ గొప్ప డైరెక్టర్ ఇట్లాగా సినిమా తర సినిమా తర సినిమా తరత వచ్చింది ఇదంతా కూడా దైవ సంకల్పం ఐ టు బి హియర్ దిస్ పొజిషన్ దీన్ని ఎలా నేను నిర్వచించను ఆల్మెటీ ప్రకృతి అనివ్వండి భగవంతుడు అనివ్వండి నా ఆంజనేయ స్వామివ్వండి ఆ తర్వాత ఆదరించి పెంచి పోషించిన వాళ్ళు మీరంతా అంటే నేను ఎప్పుడూ ఒక రెండు విషయాల్లో బ్యాటలు జరుగుతుంటాయి చిరు సార్ హెడ్ మీద హెడ్లో ఒకటి ఏంటంటే డెస్టినీ కొందరు ఏమంటారంటే రాసి పెట్టుందిరా రాసి పెట్టింది జరుగుతుంది నీకు రాసి పెట్టుందిరా అనే అనే ఆలోచన ఒకటి ఇంకో నాకున్న ఆలోచన ఏంటంటే కంప్లీట్లీ నా డెస్టినీ నా చేతులు ఉంది నాకు కావాల్సింది నేను గొడ్డు చాకిరు చేసి అది సంపాదించాలి ఎవ్వరు మనకు చేసేటోళ్ళు లేరు ఎవ్వరు చూసేటోళ్ళు లేరు ఎట్లయినా మనం చేసి మనకు కావాల్సింది మనం సంపాదించుకోవాలన్నది సో ఈ డెస్టినీ అనేది ఉందా లేకపోతే కంప్లీట్లీ మన ఓన్ శ్రమణ ఇది నాకు ఇప్పటిదాకా ఫుల్ క్లారిటీ అయితే లేదు మీ దీని మీద మీ థాట్ ఏంటి డెస్టినీ అనేది ఎక్కడో ఏవి లేదండి ఆ డెస్టినీ క్రియేట్ చేసేది కూడా మనమే మనం క్రియేట్ చేసుకోవాలి నా పాత్ ఎలా ఉండాలి దట్ ఈస్ మై డెస్టినేషన్ నా డెస్టినీ ఇది దాన్ని అచీవ్ అవ్వాలంటే నేనే చేయాలి అది రీచ్ అవ్వాలంటే నేనే కష్టపడాలి అక్కడ రీచ్ అవ్వాలంటే నేనే పరిగెత్తాలి నేనే నడవాలి నేనే కష్టపడాలి అని మనం అనుకుంటుండగా మన పాత్ మనమే లేచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరు రెడీమేడ్గా ఉండి జన్మజన్మల ముందు రాసిపెట్టి ఉంటుందనే ట్రాష్ నేను నమ్మను నేను నమ్మను మనం మనం సాధించుకోవాలి మన భవిష్యత్తుకి మనమే ఇంజనీర్స్ మన భవిష్యత్తుకి మనమే నిర్మాతలు ఎస్ మనమే ఆ డెస్టినేషన్ అన్నది ఆ డెస్టినీ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి మనం ఏర్పాటు చేసుకుంటేనే అక్కడ ఉంది అది ఇంకోటి ఇప్పుడు ఈరోజు ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను టెన్ ఇయర్స్లో నేను ఎక్కడ ఉంటానో నాకు తెలియదు అలాగే మీరు మీకు తెలుసు మీకు విజువల్స్ నాకు కూడా నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నప్పుడు నాకు కొన్ని విజువల్స్ కనిపించేటివి ఇట్లా నేను నిలబడ్డా జనాలు అరుపులు ప్రేమ సినిమా ఇట్లా నాకు కనిపిస్తుంటుంది మీకు కూడా మీరు చెప్తున్నప్పుడు అది నేను కనెక్ట్ అయ్యా అది ఆ విజువల్స్ కనిపించిన ఈరోజు నేను ఇక్కడ ఉంటా అని నాకు తెలియదు టెన్ ఇయర్స్ తర్వాత ఎగ్జాక్ట్లీ లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు మీరు ఇంత జర్నీ చూశారు కాబట్టి మీకు ఆ విజువల్స్ కనిపించాయి ఈరోజు ఇక్కడ ఉన్నారు కానీ మధ్యలో స్ట్రెస్ తీసుకున్న రోజులు ఉండింటాయి డౌట్ పడ్డ రోజులు ఉండింటాయి ఇట్లాంటివి మీకు ఏ ఏం జరిగింది దాన్ని ఎలా డీల్ చేశారు మాకేమన్న అడ్వైస్ ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఫైవ్ ఇయర్స్లో ఎలా ఎక్కడుంటారు టెన్ ఇయర్స్లో ఎంత పెద్దగా అవుతారు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో మనకు ఎవరికి తెలియదు మన శ్రమ మనం చేయాలి హండ్రెడ్ పర్సెంట్ బట్ ఇమోషనలీ మెంటలీ సైకలాజికలీ ఎలా ఉండాలో ఐ థింక్ దెర్ ఇస్ నో బెటర్ దెన్ దిస్ మ్యాన్ అండ్ హిస్ జర్నీ ఎవరీ లైఫ్ కేక్ వాక్ మీన్ కేక్ వాక్ కాదండి అండ్ ఏది కూడా దేనికి కూడా షార్ట్ కట్స్ లేవండి చాలా హర్డిల్స్ ఉంటాయి తర్వాత ఎగుడు దిగుళ్ళు ఉంటాయి ఎత్తు పల్లాలు ఉంటాయి జయాపజయాలు ఉంటాయి ఎగ్జైట్మెంట్లు ఉంటాయి డిప్రెషన్లు ఉంటాయి ఇవన్నీ కూడా తట్టుకుని వచ్చిన వాడిని అవన్నీ నాకు జరిగినాయి